అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు రాష్ట్ర ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఉన్నటువంటి హామీ ప్రకారం సీఎం చంద్రబాబు నాయుడు గారు సంవత్సరానికి ప్రతి రైతు కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఈ విషయం మనందరికీ కూడా తెలిసిందే. మరి ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఇక్కడ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బుల విడుదలకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది. మరి ఈ నెల ఇరవయో తారీఖు లోపు పూర్తి స్థాయి అర్హుల జాబితా అనేది సిద్ధం చేసి మరి ఇరవై ఆరు నుంచి కూడా ఈ యొక్క సాయాన్ని అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చినటువంటి నేపథ్యంలో ఇక్కడ మరొక అప్డేట్ ద్వారా రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకాల సాయం ఎప్పుడు అందుతుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటే వారందరికీ కూడా ఇక్కడ భారీ అప్డేట్ను తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వెళ్తూ ఉంది. మరి ఈ యొక్క హామీని అమలు చేసి ఈ యొక్క ఇరవై వేల రూపాయలను ఒకేసారి కాకుండా విడతల వారీగా విడుదల చేయడానికి ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఈ యొక్క మొదటి విడత సాయాన్ని ఈ నెల ఇరవై ఆరు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ ఏ విధంగా మనకు ఈ యొక్క సాయాన్ని మనం పొందాలి, ఏ విధంగా ఈ యొక్క సాయానికి మనం అప్లై చేసుకోవాలనే విషయాలన్నీ కూడా ఇక్కడ మనకు రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. మరి రైతులు ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా అప్లై చేసుకుంటే మనకి యొక్క సాయం అనేది అందుతుంది అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను ఇక్కడ తెలియజేస్తాను క్లారిటీగా. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని చివరి వరకు చూడటమే కాకుండా లైక్ చేయండి. వీడియోని ఎదురుగా లైక్ గుర్తుంటుంది, లైక్ గుర్తు పైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన కూడా నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి చాలా అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ అందించేటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే వీడియోలో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తుంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని మీరు ఉచితంగా అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల సాయం కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల సాయాన్ని అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కూడా సిద్ధమైపోయింది. మరి ఇప్పటికే మనకు ఎదురు చూస్తూ ఉంది, ఎప్పుడు ఈ సాయాన్ని రైతులకు అందించాలా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఎదురు చూసినట్లుగా, రైతులు ఎదురు చూసినట్లుగానే రాష్ట్ర ప్రభుత్వం రైతులందరికీ కూడా భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీని ఒక్కొక్కటిగా అమలు చేస్తూ కూడా ముందుకెళ్తూ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు రైతులందరికీ కూడా ఈ యొక్క రైతు భరోసా పిఎం కిసాన్ పథకాల సాయాన్ని, అంటే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల సాయాన్ని అందించేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది అనమాట. మరి ఇప్పటికే ఎదురు చూస్తున్నటువంటి రైతులకు ఇది చాలా మంచి అప్డేటు. మరి రై రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే మీరు వెంటనే రైతు సేవా కేంద్రానికి రెండు ప్రూఫ్స్తో వెళ్ళి అక్కడ మీరు ఈ యొక్క ఇవన్నీ కూడా వెరిఫికేషన్ అనేది చేయించుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క సాయం అందుతుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మరొక తాజా ప్రకటనతో రైతులకు అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇప్పటికే మనకు రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు, ఈ యొక్క సాయం ఎప్పుడు వస్తుందా ఏంటా అనేసి. మరి రైతులు ఎదురు చూస్తున్నట్లుగానే రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఈ సాయాన్ని అందిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని అందించేందుకు సిద్ధమైపోవడం జరిగిందనమాట. మరి ఇప్పటికే ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇక్కడ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీని అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీ ఇచ్చి దాని ప్రకారం ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండాలని చెప్పి చెప్పడం అయితే జరిగింది. మరి ఇక్కడ ముఖ్యంగా ఎవరైతే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల సాయాన్ని పొందాలి అనుకుంటున్నారో ఆ రైతులంతా కూడా వెంటనే కూడా మీరు ఏం ఆలోచించకుండా నేరుగా మీ యొక్క Aadhaar card xerox, passbook xerox, bank account, one B xerox వీటన్నిటితో కూడా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మరి అప్లై చేసుకునేది ఒక ఎత్తు అయితే ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనర్హత ఉన్నటువంటి రైతులందరినీ కూడా గుర్తించి కేవలం అర్హత ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఈ సాయాన్ని అందించాలని చెప్పి నిర్ణయం తీసుకుని మరి అర్హత ఉన్నటువంటి రైతులకు యొక్క సాయాన్ని అందించేందుకు ప్రతి రైతు కూడా ఈ రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవాలని చెప్పి సూచించడం జరిగింది. మరి ఏ రైతులైతే ఈ రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకుంటారో అప్పుడే రైతులకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల మూడు విడతల సాయం కింద ఇరవై వేల రూపాయలను అందించడం జరుగుతుందని చెప్పి తేల్చి చెప్పడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో ఆ రైతులు ఎవరు కూడా మిస్ అవ్వద్దు దయచేసి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఒకసారి డబ్బులు విడుదల చేస్తుంది, అప్పుడు డబ్బులు పడితేనే మనకు డబ్బులు జమ అయినట్లు, లేకపోతే మనకు డబ్బులు జమ అయ్యే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. మరి రెండోసారి డబ్బులు పడతాయంటే పడే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది దాదాపు. కాబట్టి మీరు ఒక్కసారే మీకు డబ్బులు పడతాయి కాబట్టి మీరు ముందుగానే అన్నీ కూడా సిద్ధంగా పెట్టుకొని సిద్ధంగా ఉండాలి. ఎప్పుడైతే అన్నీ పెట్టుకుని ఇలా సిద్ధంగా ఉంటారో అప్పుడు మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, నేరుగా మీకు యొక్క డబ్బులు అనేది జమ అయిపోతుంది. కాబట్టి రైతులు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇప్పుడే మీరు ఇంకేం ఆలోచించకుండా ఎవరైతే రైతులు ఉన్నారో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇక గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి రైతు భరోసా పిఎం కిసాన్ పొందిన రైతులే కాకుండా ఇక్కడ కొత్తగా మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం కోసం ఎదురు చూస్తూ కొత్తగా పట్టాదారు పాసు పుస్తకాలు పొందినటువంటి రైతులు కూడా నేరుగా మీ యొక్క వన్ బి జిరాక్స్ అంటే పాస్బుక్ జిరాక్స్ తీసుకెళ్ళండి. Passbook, Aadhaar card xerox, phone number ఉంటే చాలు. నేరుగా మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళిపోయి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా ఈ రైతు గుర్తింపు కార్డు కంటే వెరిఫికేషన్ చేసి వాళ్ళ ఒక పదకొండు అంకెల గుర్తింపు కార్డును అయితే మనకు కేటాయిస్తారు. మరి ఇవి అన్నీ కూడా నిజమా కాదా, మీరు రైతా కాదా అని చెప్పి అక్కడ నిర్ధారించడం జరుగుతుంది. ఎందుకంటే చాలామంది అర్హత లేకపోయినా కూడా ప్రభుత్వ సాయం పొందుతున్నారని చెప్పి ఇటీవల ప్రభుత్వం గుర్తించి అటువంటి వారందరినీ కూడా తొలగించడానికి ఇక్కడ మనకు ఏర్పాట్లు అయితే చేసింది. మరి దాని ప్రకారం ఇక్కడ రైతులకు ఈ యొక్క సాయం అనేది అంటే ఎవరైతే గతంలో ఉన్నటువంటి అంటే మాజీ ప్రజాప్రతినిధులు కానీ, అలాగే గ్రూప్ ఫోర్ ఉద్యోగులు కానీ, డాక్టర్లు కానీ, లాయర్లు కానీ, ఇలాంటి చాలామంది ఇక్కడ అనవసరంగా ఈ యొక్క సాయాన్ని పొందుతున్నారని చెప్పి మరి వాళ్ళందరినీ కూడా తొలగించేసి నేరుగా నిజమైనటువంటి రైతులకు మాత్రమే సాయాన్ని అందించాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం అయితే జరిగిందనమాట. ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత ఉన్నటువంటి ప్రతి రైతును గుర్తించి దాని ప్రకారమే ఇక్కడ డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోవడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా చాలా క్లారిటీగా ఉన్నారు. ఈ యొక్క సాయాన్ని పొందడానికి వారు కూడా అన్ని వివరాలు కూడా అప్డేట్ చేసుకుని ఉన్నారనమాట. మరి ఒకవేళ ఏదైనా కారణాల వల్ల మీరు ఇంకా వివరాలన్నీ కూడా అప్డేట్ చేసుకోకుండా, వివరాలన్నీ కూడా మీరు తెలుసుకోకుండా ఉంటే మీరు ఏం చేయకుండా నేరుగా ఇవన్నీ కూడా నేను చెప్పినట్లుగా మీరు ఇవన్నీ కూడా చేసుకుంటే మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా అకౌంట్లోకి అయితే వచ్చేస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా తప్పకుండా ఈ యొక్క పథకానికి ముందుగా దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకున్న ప్రతి రైతు కూడా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఈ రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోండి. మరి ఇది కూడా అయిపోయిన తర్వాత ప్రతి రైతు కూడా చేయాల్సింది ఏంటంటే ఈకేవైసీ. నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను, ఈకేవైసీని రెండు విధాలుగా చేసుకోవచ్చు. ఇంట్లో కూర్చొని మీకు ఫోన్ ఉంటే మీ ఫోన్లో కూడా మీకు తెలిస్తే మీ ఫోన్ ద్వారా కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఒకవేళ మాకు అలా తెలియదు అనుకుంటే మీరు నేరుగా రైతు అంటే మీ సేవా కేంద్రానికి కానీ లేకపోతే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఇలా రెండు రకాలుగా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు అనమాట. మరి ఆ విధంగా కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంది కాబట్టి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి. ఒకవేళ అది కూడా కాదు, ఈకేవైసీ అయిపోయింది అనుకుంటే తప్పకుండా మీరు ఎన్పిసిఐ లింకు, మరి బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింకు, ఈ ఆధారు ఫోన్ నెంబర్ ఎవరికైతే లింక్ ఉంటుందో వారికి మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం యొక్క సాయాన్ని అయితే అందించడం జరుగుతుంది. లేకపోతే ఈ యొక్క సాయం అందే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ రైతు భరోసా కేంద్రాల్లో మీరు ఇవన్నీ కూడా సరి చేసుకునేదానికి అవకాశం ఉంది. ఒకవేళ గతంలో ఏదైనా మీకు డబ్బుల విషయంలో అంటే ఈ సాంకేతిక కారణాలు ఏవైనా బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం కానీ, ఐఎఫ్ఎస్సి కోడ్ ప్రాబ్లం కానీ, ఇవేవైనా మీకు సాంకేతిక కారణాలు ఉంటే కూడా అవి కూడా మీరు క్లియర్ చేసుకోవచ్చు. ఇప్పుడు అవకాశం అయితే ఉంది. మరి అవి కూడా క్లియర్ చేసుకోండి. అవన్నీ కూడా క్లియర్ చేసుకుంటే మీకు రెడీగా ఈ యొక్క డబ్బులను ప్రభుత్వం విడుదల చేసేందుకు సిద్ధంగా ఉంది. మరి ఇప్పటికే ఆ కసరత్తులు మొదలుపెట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోవడం కానీ, ఈ పథకాలకు దరఖాస్తు చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయండి. మీరు ఎప్పుడైతే ఇవన్నీ చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉందన్నమాట. లేకపోతే డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ముందుగా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ చేసుకోండి. మరి ఎన్పిసిఐ లింక్తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఖచ్చితంగా ఈ రైతు గుర్తింపు కార్డుకు తప్పనిసరిగా అప్లై చేసుకోవాలి. రైతు గుర్తింపు కార్డుకు రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే మీకు యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వచ్చే ఛాన్సే లేదు. మరి ఇది ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇది కనుక మిస్ చేసుకుంటే మీకు డబ్బులు వచ్చే ఛాన్సే ఉండదు. కాబట్టి ఇది మిస్ అవ్వకుండా మీరు తప్పకుండా ఈ యొక్క రైతు గుర్తింపు కార్డుకు రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి. మరి ఎన్పిసిఐ లింకు, ఈకేవైసీ, మరి ఏదైనా మీకు భవిష్యత్తులో పంటల నష్టపరిహారం జరిగితే ప్రభుత్వం నుంచి నష్టపరిహారాన్ని అందుకోవడానికి పంట నష్టపరిహారం కింద డబ్బులు రావాలంటే మీరు ఈ క్రాఫ్ కూడా చేయించుకోవాలంటే మీరు వేసేటువంటి పంటను మీరు నమోదు అనేది చేయించుకోవాలి. మరి ఈ క్రాఫ్ నమోదు కూడా చేయించుకోండి. ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.